Mulugu ప్రాంతానికి రెండు పంటలకు సాగునీరు అందించే విధంగా కృషి చేస్తా అన్నారు పంచాయతీరాజ్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి seethakka. ప్రభుత్వ నిర్లక్ష్యం మూలాన ములుగు నియోజకవర్గం వెనుకబాటుకు గురైందన్నారు. ఈ మేరకు ఆదివారం ములుగు జిల్లా కేంద్రంలోని పంప్ హౌస్ నుండి జంగాలపల్లి, బంజరుపల్లి గ్రామాల చెరువులకు సాగునీటిని విడుదల చేశారు మంత్రి seethakka. గత ప్రభుత్వం తలపునే గోదావరి ఉన్న ములుగు ప్రాంతానికి చుక్క నీరు ఇవ్వలే అన్నారు. గత ప్రభుత్వం ఈ ప్రాంతానికి అన్యాయం చేసిందని, రామప్ప రిజర్వాయర్ చేసి పక్క నియోజకవర్గాలకు సాగునీరు తీసుకుపోయి మనకు మాత్రం చుక్క నీరు ఇవ్వకుండా మన రైతాంగానికి గత ప్రభుత్వం అన్యాయం చేసిందన్నారు. ఈ ప్రాంత రైతులకు త్వరలోనే రెండు పంటలకు సాగునీరు అందించే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఈఈ ఇరిగేషన్ శాఖ సంబంధిత అధికారులతో ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అక్క.